Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఫెస్టివల్ స్నాక్ రెసిపీ సన్న కారపూస. అది కూడా పట్టుకుంటే తునిగిపోయే విధంగా, పెద్దవాళ్ళైనా పిల్లలైనా చాలా తేలిగ్గా తినగలిగే విధంగా, చాలా క్రంచీగా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసినట్టుగా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్ స్టైల్లో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని 1 లీటర్ సుమారుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. పిండి ఎక్కువ మొత్తంలో ఉంటే ఎక్కువ మొత్తంలో వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు ఆ వాటర్లో రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారము, ఒక 2-3 టేబుల్ స్పూన్లు వాము, ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిలు, చెంచాడు పసుపు ఇవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ కూడా కొంచెం ఈ వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టే విధంగా ఈ విధంగా మరగనివ్వాలి వాటర్ని. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బేసిన్ తీసుకొని పిండి జల్లెడ పట్టుకోవాలి. నేనైతే 2 గ్లాసులు వరిపిండి తీసుకొని జల్లెడ పట్టుకున్నాను. పిండి నీట్గా కనిపించినా కూడా మనకి జల్లెడేసుకోవడం వల్ల ఏదో ఒకటి ఇలా కనిపిస్తుంది కాబట్టి కంపల్సరీగా జల్లెడ పట్టుకోవాలన్నమాట. ఏ గ్లాస్తోనైతే వరిపిండి పోసుకున్నామో అదే గ్లాస్తోని ఒక గ్లాస్ అయితే నేను శనగపిండి పోసుకొని కూడా జల్లెడ పట్టుకున్నాను. ఇలా 2 గ్లాసులు వరిపిండి, ఒక గ్లాస్ శనగపిండి పోసుకొని మనం కారపూస చేసుకున్నా కూడా చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా ఉప్పు, కారం, వాము వేసుకొని మసలు పెట్టుకున్న వాటర్ని మొత్తం ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ గంటతో కలుపుకోవాలి. ఎందుకంటే బాగా వేడెక్కి ఉంటాయి కాబట్టి చేయి కాలుతుంది. ముందుగా గంటతో కలుపుకోవాలి కొద్ది కొద్దిగా పోసుకుంటూ. ఒకేసారి పోయడం వల్ల జోరు అవ్వచ్చు కూడా, అందుకోసం స్టెప్పుల వైజ్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు న్యూ ఇయర్, క్రిస్మస్, సంక్రాంతి పండుగలు వస్తున్నాయి కదా, పండగ పిండి వంటల్లో భాగంగా ఈ సన్నకారపూస ఇలా పిండి కొద్దిగా కలిపిన తర్వాత కొంచెం వేడి అనేది తగ్గుతుంది కాబట్టి మనం చేత్తో కలుపుకోవచ్చు. పూర్తిగా అయితే చల్లారలేదు ఇంకా, కానీ నేను కూడా ఈ టైప్లో ఫస్ట్ టైము ట్రై చేసా, చాలా బాగా వచ్చింది కారపూస. ఇదే విధంగా పిండి కలిపి చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి కారపూస ఎలా వచ్చింది అనేది. చూసారు కదా, చక్కగా చపాతీ పిండి మాదిరిగా కలుపుకున్న తర్వాత పర్ఫెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మనకు పిండి గట్టిగా అనిపిస్తే కనుక మిగిలి ఉన్న వాటర్ని కలుపుకోవచ్చు.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకున్న తర్వాత కారపూస గిద్దెలకి ఆయిల్ రాసుకోవడం వల్ల చక్కగా కారపూస దిగుతుందన్నమాట. ఈజీగా ఉంటుంది ఒత్తుకోవడానికి కూడా. సన్న కారపూస ప్లేట్ వేసుకొని హీటెక్కిన ఆయిల్లో ఒత్తుకోవడమే. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా కనుక ఫాలో అవుతుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. మీకు నచ్చినట్టయితే ఒక నలుగురికి షేర్ చేయండి, ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయి. హీటెక్కిన ఆయిల్లో కారపూస ఒత్తుకొని ఈ బురుగు తగ్గే వరకు అలాగే కాలనివ్వాలి. బురుగు తగ్గిన తర్వాత మళ్ళీ రెండో వైపు తిరగేసుకోవాలి. చక్కగా రెండు వైపులు సమంగా కాలుతాయి అన్నమాట పూసలు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, తిన్నా కూడా అదే విధంగా టేస్ట్ ఉందన్నమాట. మిగిలిన పిండి కూడా అదే విధంగా ఒత్తుకొని స్టోర్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.